శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగదం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం శ్రీ పార్వతీ పరమేశ్వరానుగ్రహకటాక్షబలసిత్యర్థం. మన యొక్క స్థితిగతులు కానీ, మనకు జరిగేటువంటి ప్రమాదాలు కానీ, మనకి కాలం కలిసి రావడం కానీ, లేదా ఇతరుల యొక్క ఇబ్బందుల వల్ల కానీ, మనం ఆర్థికంగా కృంగి కృషించడానికి కానీ, మన యొక్క ఆలోచన తప్పు మార్గాల్లోకి నడవడం కానీ, ఏదన్నా ఒక స్థలం మీద ఆశ కొద్దీ ధనాన్ని మనం పెట్టినట్లయితే కనుక దాని నుంచి అనేకమైన విపత్తులు మనం గురవుతూ ఉంటాం. రైట్ కరెక్ట్గా ఆ రైట్ చాయిస్లో మనం పెట్టలేకపోయాం, ఇక్కడ పెట్టకూడదు, ఇది కొన్న దగ్గర నుంచే మనకి అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి, నేను ఈ స్థలానికి వచ్చిన తర్వాతే అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయి, ఆర్థికంగా రూపాయి నిలవట్లేదు ఈ ఇంట్లో అనేటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు మనం వింటూనే ఉంటాం. ఎందుకు గురుగారు ఇవి జరుగుతాయి, మేము ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వడం లేదు అని అంటే, జాతక చక్రాల్ని పరిశీలన చేయడం అనేటువంటిది రకరకాల విధానాల్లో ఉంటాయి. కొంతమంది అంశ చక్రంలో, కొంతమంది ఆరూఢ చక్రంలో, మరికొంతమంది నవాంశ చక్రంలో, మరికొంతమంది దశాంశ చక్రంలో జాతకాల్ని పరిశీలన చేస్తూ ఉంటారు. అయితే అన్ని పరిశీలనలు కూడా నూటికి నూరు శాతం మనకి రిజల్ట్ ఇస్తాయా అంటే కొన్ని మాత్రమే రిజల్ట్ ఇస్తాయి. అందులోనూ కర్మ సిద్ధాంతం అనుసరించి, జాతక రీత్యా అనుసరించి, గోచారంలో జరిగేటువంటి తప్పిదాల ఆధారంగా మనం జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి. మొట్టమొదటిగా శనీశ్వరుడు, చంద్రుడు, శుక్రుడు ఈ ముగ్గురు కూడా ఎవరితో కలుస్తున్నారు అనేది మనం ప్రధానంగా నిర్ణయం తీసుకోవాలి. అయితే ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి జనవరి పదిహేనవ తారీఖు వరకు కూడా శనీశ్వరుడు రాహుతో కలవడం, శుక్రుడు శుక్రుడు రవికుజులతో ఉండడం వల్ల జరిగేటువంటి విపత్తులు, దీని కారణంగా ఈ ద్వాదశ రాసుల వారికి కూడా అంటే మేషం మొదలు పెట్టుకుని మీనం వరకు కూడా జనవరి పదిహేనవ తారీఖు వరకు ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి అనేది మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభమయ్యి జనవరి పదిహేను వరకు కూడా అనేక రకాలైనటువంటి మార్పులు జరగడం వల్ల కొన్ని విపత్తులు ఈ ద్వాదశ రాశుల వారు ఎదుర్కోవడం జరుగుతుంది. వాటి నుంచి తప్పించుకునేటువంటి మార్గాలు ఏమిటి, ఏ దేవతారాధన చేయాలి, ఏ విధంగా మన ఆలోచన మార్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వివరణగా ఏ రాశి వారికి ఆ రాశిగా మనం పరిశీలన చేసుకుందాం. తులారాశి వారికి శనిలో రాహు ప్రవేశించడం, దీనివల్ల ఆలోచన విధానం అంతా కూడా పూర్తి విభిన్నంగా ఉంటుంది. అది తప్పు అని తెలిసినా లేదు ఇదే ఖచ్చితం అనేటువంటి ఆలోచన ధోరణిలోకి వెళ్ళిపోతుంటారు. ఆరోగ్యం విషయంలో పర్వాలేదు అనేటువంటి మాట ఉంటుంది. ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం కాస్త తక్కువగా ఉన్నా మీ ఏమరి పొరపాటు వల్ల మాత్రమే డిసెంబర్ నెల పదకొండవ తారీఖు నుంచి ఇరవై నాలుగు మధ్యలో చిన్న చిన్న ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం లభిస్తోంది. తులారాశి వారు ఆర్థికంగా శుక్రుడు, రవి, కుజుడు కలిగి ఉండడం వల్ల పర్వాలేదు, నాకు పెద్ద సమస్య ఏం లేదు అనేటువంటి ఒక మనోస్థైర్యాన్ని తెచ్చుకుని మీ కార్యక్రమాన్ని ఎదురు సాగింపు చేస్తూ ఉంటారు. విలువైనటువంటి వస్తువుల్ని అమ్ముకోవడం, దాని నుంచి వచ్చేటువంటి ధనం వల్ల అప్పు క్లియర్ చేయడం, అప్పుల బాధ తప్పించుకుని ఇది ఏదైతే కొదవ పెట్టారో దీన్ని మీరు తీర్చేయడం జరుగుతుంది. బ్యాలెన్స్ అనేటువంటిది ఖచ్చితంగా మీకు ఒక అంచనాలో ఉంటుంది. మీ అంచనాలు ఎక్కడా తారుమారవ్వవు. తులారాశి వారికి డిసెంబర్ నుంచి జనవరి పదిహేను వరకు కూడా కాస్త బాగుందనే చెప్పాలి. మిశ్రమైనటువంటి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. పైగా తులారాశి వారు ఎవరూ చేయనటువంటి విధంగా ఎవరి దగ్గర ఆటంకాలు వచ్చినటువంటి పనిని మీరు పూర్తి చేసి చిట్ట చివరిలో ప్రాజెక్టును నిలబెట్టావయ్యా శభాష్ అనేటువంటి మాట వింటారు. శుక్రుడు, రవి, కుజుడు కలయిక ఉండడం వల్ల అద్భుతంగా మీ ఆలోచన ధోరణి ఉంటుంది. ఇది వరకు చూసే విధంగా కాకుండా ప్రతి సమస్యని మూడు వందల అరవై ఐదు కోణాల్లోనూ ఆలోచించి సమాధానం చెప్తూ ఉంటారు. మీకంటూ ఒక పెద్దపీట వేసి ప్రాధాన్యత వహించవయ్యా నువ్వు అంటే, లేదు లేదు నాకన్నా పెద్దవారు ఉన్నారు, మనదే ఉంది అని చెప్పి ఆ మీకు లభించేటువంటి పురస్కారం ఏదైతే ఉందో దాన్ని చాలా గౌరవంగా తిరస్కరించి వేరే వాళ్ళకి ఏర్పాటు చేస్తూ ఉంటారు. తులారాశి వారు శుక్రుడు, రవి, కుజుడు కలిగి ఉండడం వల్ల బిజినెస్ల్లో కాస్త లోటులు ఏర్పడుతూ ఉంటాయి. అయినా సరే మనోస్థైర్యంగా ఉండండి. రానున్న రోజుల్లో ఇవన్నీ చక్కబడుతూ ఉంటాయి. పైగా ఇంతకు ముందు మీరు వద్దు అని మానివిచ్చేసినటువంటి ఉద్యోగులు కానీ లేదా పాత బంధాలు ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు మీకు ఖచ్చితం అనిపించి మీరే వెళ్ళి వాళ్ళని తీసుకువచ్చి మళ్ళా మీ యొక్క జాబులో పెట్టుకోవడం, దీనివల్ల మళ్ళా మీరు పునరుద్ధీకరణ చేసుకుని మీ వ్యవస్థ అంతటినీ కూడా కొనసాగిస్తూ ఉంటారు. తులారాశి వారు స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో ఒక చోట మీ మరో చోట పెట్టుబడి పెడతారు. ఇక్కడైతే లాభం ఎక్కువ వస్తుంది, పైగా ఏముందిలే ఇక్కడ పెద్ద అప్పు ఏముండదు, అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన తర్వాత పైన ఉన్నటువంటి చిల్లా చిటకా అప్పులు తీర్చుకుందామని చెప్పి ఓ నిర్ణయానికి వచ్చి డిసెంబర్ నెలలో ఖచ్చితంగా మీ ఒక చోట స్థిరాస్తి అమ్మి మరో చోట పెట్టుబడి పెడతారు.
ఈ రాశివారు ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. నడుము కింద భాగం దగ్గర నుంచి మోకాళ్ళ వరకు కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. నరాలు పట్టేయడం కానీ, లేదా లాగడం కానీ, ఎక్కువ శాతం కూర్చోలేకపోవడం కానీ, ఇటువంటి చిన్న చిన్న ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఏర్పడుతోంది. ఈ రాశివారు ప్రతి నిత్యము కూడా కాలభైరవుడి యొక్క మహామంత్రాన్ని జపించడం అద్భుతంగా కలిసి వస్తుంది. పైగా తులారాశి వారు మీరు అనుకున్న విధంగా అనుకున్న పనులు పూర్తవుతూ ఆర్థిక ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు ప్రతినిత్యము కూడా కాలభైరవ అష్టోత్తరం చదువుకోండి, విభూతి ధారణ చేయండి, రాగి చెంబులో మాత్రమే నీళ్లు స్వీకరించండి. డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి జనవరి పన్నెండవ తారీఖు వరకు కూడా రాగి చెంబుని ఎంత ఉపయోగించుకుంటే అంత మంచిది. శరీర గొంతు దగ్గర వ్యవస్థలు కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయి. మీరు మంచినీళ్ళు తాగేటప్పుడు కానీ లేదా ప్రయాణం చేసేటప్పుడు కానీ రాగి పాత్రని మీరు క్యారీ చేయడం చెప్పదగ్గ సూచన. తులారాశి వారు అనుకున్న రంగంలో ఉత్తీర్ణత రావడానికి, మరి కాస్త మీ యొక్క జాతకానుసారం బాగుండడానికి ప్రతిరోజు నువ్వుల నూనెతో ఈశ్వర దేవాలయంలో దీపారాధన చేయండి. అద్భుతంగా మీకు కలిసి వస్తుంది.